The first time they could taste it, the angel said, "We'll guard it," and they put cherubim there with the flaming swords towards the east to guard it.
మొదటిసారి వారు దానిని రుచి చూడగలిగినప్పుడు దేవదూత ఇలా అన్నాడు, మేము దానికి కావలిగా ఉన్నాము. మరియు వారు దానిని కాపలాగా తూర్పు వైపు ఆ మండుచున్న ఖడ్గాలతో కెరూబులను అక్కడ ఉంచారు.
Took it back to the east and guarded that tree with flaming swords so they could not get in to get it. This tree.
వారు దానిని తూర్పు వైపుకు తిరిగి తీసుకువెళ్లారు. ఆ వృక్షాన్ని, ఈ చెట్టును పొందేందుకు వారు ప్రవేశించలేకపోయారు.
Jesus come, he said, "I am the bread of life. That a man eats this bread will never die." There's your tree.
మరియు యేసు వచ్చినప్పుడు, నేను జీవపు రొట్టె, మనిషి ఈ రొట్టె తింటే ఎన్నటికీ చనిపోడు అని చెప్పెను. మీ వృక్షం ఇక్కడ ఉన్నది.
There's your woman. There's your sex that brings death. This ensures there's a sexual desire. There's death left by it. And it
అక్కడ నీ స్త్రీ ఉంది, మరణాన్ని తెచ్చే నీ లైంగిక కలయిక కూడా ఉంది. లైంగిక కోరిక ఉన్నట్లే దాని వలన మరణం మిగిలి ఉన్నది.
ensures there's a spiritual birth. There's eternal life left by it.
మరియు ఆత్మీయ జన్మ ఉన్నందున దాని ద్వారా శాశ్వతమైన జీవితం మిగిలి ఉన్నది.